ఆళ్లగడ్డలో జరుగుతున్న రా కదిలిరా సభలో చంద్రబాబు మాట్లాడుతున్నారు. live లో చూద్దాం.
తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం, తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం, స్వచ్ఛమైన ప్రజా పాలన కోసం, తెలుగు జాతిని నెంబర్ వన్ చేయడం కోసం, సీమలో సాగునీటి ప్రాజెక్టుల కోసం, హార్టికల్చర్ అభివృద్ధి కోసం, మన బిడ్డల ఉద్యోగాల కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం రాష్ట్రాన్ని కాపాడుకుందాం. కడాన రాతియుగం పోవాలంటే స్వర్ణయుగం రావాలి. నేను స్వర్ణయుగం రావాలంటాను, మీరు రాతియుగం పోవాలని చెప్పాలి. స్వర్ణయుగం రావాలి, స్వర్ణయుగం రావాలి, స్వర్ణయుగం రావాలి. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. పోలవరం ప్రాజెక్టు అన్ని వస్తాయి తమ్ముళ్ళు. ఓకే.